రాగ తన్మయత, ఆధ్యాత్మికత భావం, భక్తి రసజ్ఞతల ఆ శక్తితో త్రిమూర్తిత్వ త్రిశక్తిత్వంలాగా త్రివేణిలాగా ఆ స్వరరాగ సుధ త్యాగయ్య సంకీర్తనలు అన్నీ ఆయన కృతులు అనిర్వచనీయాలు, అపూర్వాలు, అద్భుతాలు, అజరామరాలని చెప్పచ్చు. ఆ మనోసంచారం, స్వరవిహారం దైవీభావ రాగ సంచారంగా అనిపిస్తూ తప్పించి తరించే తన్మయత్వ లీలలు. అందుకని త్యాగయ్య రాగాలు తారాడే ఆ తెలుగు తల్లిని సుందరాచారి కీర్తించాడు. మనం ఆ తెలుగు తల్లి గీతంలో కూడా నిత్యం స్మరిస్తూ ఉంటాం. ఎందరో మహానుభావులు ఆ తెలుగులో ఆ కీర్తన రావడం ఎంత మహద్భాగ్యం. అందుకనే విశ్వమంతా కూడా ఆ తెలుగు వెలుగుతూ ఆ కావ్య శోభని అందించినటువంటి విశిష్టత. నిజానికి తెలుగు తమిళ గాత్రాల్లో విశ్వవిఖ్యాతమైన ఆ తెలుగు బ్రతికింది అంటే త్యాగయ్య రాగాలు తారాడిన ఆ విశిష్టత అనే చెప్పచ్చు. ఎందరో మహానుభావులు అది గణరాగాల్లో, ఆ పంచ గణరాగాల్లో చాలా విశేషంగా శ్రీరాగంలో చివరిగా ఉన్నా కూడా అందరినీ అలరించే ఎందరో మహానుభావుల కీర్తన ఎల్లకాలం అందరికీ చిరస్మరణీయమే. మాతృభాష గౌరవాన్ని ఆ త్యాగయ్య గొంతులో తారాడు నాదాలుగా ఆ సుందరత్వాన్ని అందించినటువంటిది. సమయానికి తగు మాటలాడే ఆ విశిష్టత అందులో అన్ని కీర్తనలు. జగదానందకారక ఆ నీదయరాదా రామ నీదయరాదా కాదనే వారెవరు కళ్యాణరామ, ఇలాగా జగదానందకారకాలో ఉన్నటువంటి ఆ నాటరాగంతో భక్తి, రామభక్తిని నాటుకునేలా చేసి విశ్వమంతా కూడా విఖ్యాతి పొందినటువంటిది ఆ గణరాగాలు. పంచ గణరాగాల్లో రామభక్తిని విశేషంగా నాటుకునేలా ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా ఆ రామభక్తి సామ్రాజ్యానికి రారాజుగా ఎదిగినటువంటి త్యాగరాజు మనకి ఎప్పటికీ చిరస్మరణీయుడే అనిపిస్తారు. అన్ని కీర్తనలు పాడినా రామ సంకీర్తనలో త్యాగరాజుదే అగ్రస్థానం అని చెప్పచ్చు. ఆయన ఉపనిషత్తు భావ జ్ఞానరాగ ఉపనిషత్తుగా, నాద జగత్తు మహత్తుగా మహనీయతనందించినవాడు. అందుకని దొరకునా ఇటువంటి సేవ ఏమని పొగుడుదురా అని చెప్పిన సమయానికి తగు మాటలు అందులో ఉన్నటువంటి ఆ సందర్భాన్ని వివరించిన తెలుగు జాతి రాగాభరణాలుగా ఆ నిత్య స్మరణాలు అవి తెలుగులకి మహనీయ గణరాగాలు, అవే పంచరత్న గణరాగాలు. కనకన రుచిర అంటూ ఎంత ఆ తన్మయత్వంగా ఆ రామలీలలు కనగంటే అందరికీ కూడా జగదానందమే చెప్తూనే ఎందరో మహానుభావులుగా చేస్తూ సాధించనే మనస అని అనుకుంటూ దుడుకుగల నే దొరకొడుకు అంటూ ఆయనకు ఆ నిర్వచనత్వాన్ని అందుకుంటూనే హత్తుకుంటూనే రాగాలాపనగా మనందరినీ పరవశింపజేసినటువంటిది. అందుకనే అపర నారదావతారంగా ఆ నౌకాయానంలో కానీ ఆ జీవిత సారాన్ని, సంగీత సారాన్ని విలువలుగా రాగ వెలుగులుగా అందించినటువంటిది. కర్ణాటక సంగీత అంకురాలు విశ్వవ్యాప్తంగా వటవృక్షంగా అవడానికి త్యాగయ్య ఆ పంచరత్న కీర్తనలు అవి చాలా ముఖ్యమని చెప్పచ్చు. త్యాగయ్యగా నాగయ్య గారు మనకి సినీ చరిత్రలో నాగయ్య గారు వేసినటువంటి ఆ త్యాగయ్యతోటి అందరికీ కూడా త్యాగరాజు యొక్క ఘనకీర్తి అందితే, బాపు రమణ గారి యొక్క త్యాగయ్యతోటి ఇంకా గణనీయంగా గళపరిమళ బాణీల ఆ గంగాజరి రసవాణిలాగా రామభక్తి సామ్రాజ్యాన్ని అందించినటువంటి. నిజానికి వాల్మీకి రామాయణానికి మహర్షి. ఆ మహర్షి ఎంత దర్శించారో ఏమో కానీ రామావతార రహస్యాల్ని, ఆ ధర్మ విశేషాల్ని రామభక్తి సామ్రాజ్యంగా ఎక్కువ చాటింది ఖచ్చితంగా త్యాగరాజే అని చెప్పచ్చు. ఎందుకంటే ఆయనలో ఉన్నటువంటి ఒక విశిష్టత, ఆ సంగీత గురుబోధత్వం ఏదైతే ఉందో మన భారతీయత సంస్కృతి సంస్కార ఆ హేళని సంగీత సంస్కార సాటిలేని మేటిగా నిలిపినటువంటిది. అటువంటి సనాతన ధర్మం సంగీత మనోధర్మాలని చాలా విశిష్టంగా అందించినటువంటి త్యాగయ్య యొక్క నాదోపాసన భక్తి, అది నాదవేద శక్తి, అది సాధన, సంగీత సాధన, రసభక్తి ఆరాధన విశిష్టత అని చెప్పచ్చు. దైవ ప్రమేయం ప్రభావం అవి ఆయనకి పుష్కలంగా ఉండడం వల్లనే ఆ రామభక్తి సామ్రాజ్యం, రామ పట్టాభిషేకం యొక్క ఆయన నిత్య ఆరాధనలో ఉండడమే కాదు, గాయత్రి ఏదైతే ఉందో దాన్ని 90,000 పైగా అనుసరించినటువంటి ఆ దివ్యశక్తి. అందుకనే ఆయన తపించి తరించినటువంటి ఒక తారక రామ భక్తికి విశిష్టత. భక్తి వాక్యాల రసమేటిగా, రామనామ శక్తిగా, ఆ విత్తనాల మూట అది మేటిగా, సంగీత సంస్కృతి స్వీయ శక్తిగా, ఆ నాద సంస్కృతి శృతికృతుల స్మృతిగా త్యాగరాజ ఆరాధనోత్సవాలు అంతా జరగడం చాలా విశిష్టతే. వేదనాదాల యొక్క వారసత్వ ఆభరణాలు సంస్కృతి సంస్కారానికి పెట్టని నగులుగానే చెప్పచ్చు. సామగాన సార్వభౌమ స్వామి త్యాగరాజనామ అంటూ అమృత వర్షంలో పద్మవిభూషణ్ అయినటువంటి డాక్టర్ మంగళంపల్లి బాలమురళి కూడా కీర్తించారు. నిధి చాలా సుఖమా రాముని సన్నిధి సుఖమా అంటూ ఆ ఎందులో ఉన్నటువంటి విశిష్టత ఏంటో ఆ రామభక్తి సామ్రాజ్యానికి రారాజైన వాడు ఆ త్యాగరాజు. రాముడినే సప్తస్వర నాదా ఆ అచల దీపంగా ఏదైతే ఉందో విశిష్టంగా పరిగణించి ఆ వెలుగులు ఎంత సర్వతోన్ముఖంగా అందరికీ సర్వశాంతికి శాంతము లేక సౌఖ్యము లేదు అనేటువంటి ఆ భావనలోంచి ఆ శాంతి సౌఖ్యాలు అందించేటువంటి ఆ రామకాంతిని, తారకనామ క్రాంతిని అందించినటువంటి ఏనోము ఫలము నీనామామృతము పానము అను ఆ సోపానము ఏది దొరికింది. అందుకని దొరకును అటువంటి సేవే కాదు, తక్కువేమి మనకు రాముడు ఒక్కడుండు వరకు అనుకుంటూ ఆ రాముడి యొక్క ఆ విశిష్టత అంతా కూడా చాలా విశిష్టంగా మోక్షసిద్ధి సాకారంగా వినిపించింది. అందుకనే జగదానందకారక అది నాటరాగంలో భక్తిని నాటుతూనే తర్వాత అరభిరాగం కానీ మనకి వరాళి కానీ ఇవన్నీ కూడా ఉంటే శ్రీరాగంతో ఎందరో మహానుభావులతోటి చాలా విశిష్టంగా మనకి ఎప్పుడు కూడా ఆ వాగ్గేయ శిరోమణి సంగీత జగద్గురు అయినటువంటి త్యాగరాజు యొక్క విశిష్టత మనకు అందిస్తుంది. త్యాగబ్రహ్మకు నాదనీరాజనాలు అందించడంలో అందరూ కూడా చాలా విశిష్టంగా భక్తియుక్తుల్ని బలమైన శక్తిగా నాటుకునేలాగా చేసినటువంటి విశిష్టత ఆ జగదానందకారక. ఉత్తమ గతుకులకు ఈ దక్షిణాయనలో దేహాంతం చేసినటువంటి త్యాగరాజు పుణ్యాత్ముడే. ఆ పుణ్యాత్ములకు ఉత్తమ గతులు కలుగుతాయని సంగీతోత్తమ గతులే. అటు తిరుపావేకి ఇటు త్యాగరాజ కీర్తనలకి రెండిటికీ విశిష్టంగా అనిపిస్తుంది. ఈ పుష్యహేళకి స్వాగతం పలుకున్నటువంటి విశిష్టత కనుకని అంతా కూడా ఆ రాగతత్వం అందరినీ పరవశించేది. నీ దయరాదా రామ నీ దయరాదా అనుకుంటూ ఎంత విశిష్టంగా త్యాగయ్య ఆ భక్తి సామ్రాజ్యాన్ని విశిష్టంగా సుశ్రుతం చేశారో అటువంటి నాదబ్రహ్మ త్యాగయ్య సీతమ్మ మాయమ్మ శ్రీరాముడు మా తండ్రి అంటూ ఆ రామభక్తి సామ్రాజ్యాన్ని ఎంతో విశిష్టంగా విస్తరింపజేసినటువంటి వాడే. కనుక 1767 మే 4న జన్మించిన ఆయన బాల్యం నుంచి కూడా పరమ రామభక్తితోటి త్యాగయ్య తండ్రి ఆ దేవతార్చనల ఆ నిత్య తన్మయత్వంతో గొంతు కలిపేట్టు నమో నమో రాఘవ అంటూ ఆ కీర్తన తొలి రోజుల్లోనే పాడి అందరిని తండ్రిని కూడా మైమర్పించిన వాడు. అటువంటి మహనీయ నాదయోగి అని చెప్పచ్చు. అటువంటి త్యాగయ్య ఎప్పటికీ కూడా ఆయన యొక్క కీర్తి అజరామరం. ఆయన దారిలోనే పాడుకుంటూ వెళ్తూ సొంటి వెంకటరమణయ్య గారి సంగీత విద్వాంసుడి యొక్క అభిమానం పొంది శ్రద్ధగా ఆయన దగ్గర ఎంతో సంగీత పాఠాలలో లీనమై ఆయన దగ్గరే ఆయన సంగీత సభలో గురువు ఆనతి మేరకు త్యాగయ్య అప్పటికప్పుడు బిలహరి రాగంలో దొరకునాయిటువంటి సేవ అన్న పాడిన కీర్తన అందరినీ ముగ్ధుల్ని చేసి సంగీత సామ్రాజ్యంలో ఆ రారాజుగా నిలిపినటువంటి విశిష్టత, ఎనలేని కీర్తి ప్రతిష్టలు దశ దిశలా వ్యాపింపజేయడం ఆయన యొక్క విశిష్టత. అటువంటి పుణ్యక్షేత్రాలు తిరువాయూరు అని చెప్పచ్చు. త్యాగయ్య తారాడినటువంటి నాదాలు అక్కడి నుంచి విశ్వమంతా అయితే అన్నీ ఆణిముత్యాలే కీర్తనలే. అటువంటి కీర్తనలు సామూహికంగా అక్కడ తిరువాయూరులో ఆయన ఆరాధనోత్సవంగా వినిపించడం ఎంత మహద్భాగ్యం. ఏ ప్రలోభాలకు దాసుడు కాకుండా నాదబ్రహ్మగా కీర్తి పొందినటువంటి త్యాగయ్య నిత్యస్మరణీయుడు. సంగీత విశిష్టతే కాదు, ఆయన వర్ణాలు స్వరపరిచినటువంటి విశిష్టత కూడా వాల్మీకి రామాయణంలోని అందరినీ రాముణ్ణి ఆ పంచరత్న కీర్తనల గణరాగాల్లోనే కాదు, మనకి ముఖ్యంగా సాధించనే మనస అంటూ ఏదైతే ఉందో ఆ గౌళ రాగంలో దుడుకుగల మనస్సు ఏదో ఉందో ఆ మనస్సుని అదుపులో చేసుకుంటూ వరాళిలో ఏదైతే కనకన రుచిరా అన్నటువంటిది ఆ నాటరాగంలో జగదానందకారకుణ్ణి ఎందరో మహానుభావుల యొక్క ఆ స్మృతి గీతంగా అందరికీ వినిపించడం ఎంత మహద్భాగ్యం. ఆయన ప్రతి కీర్తన ఒక కలికితురాయి అని చెప్పచ్చు. ఒక అద్వైత సిద్ధి, అమరత్వ లబ్ధి కనిపించేటువంటి ఆ విశిష్టమైనటువంటిది ఆ గానం పరమాత్ముని దర్శింపజేసేటువంటిది కనుకనే ఆయన యొక్క విశిష్టమైనటువంటి ఆ గానంలో దది నవనీత క్షీరాలు ఆ రుచి, నిధి చాలా సుఖమా రాముని సన్నిధి సుఖమా అంటే ఆ రామ భక్తి సుధారస రుచే సుఖమని చెప్పిస్తుంది. అటువంటి రామభక్తి సామ్రాజ్య రారాజు ఆయన గేయ నాటక మార్గదర్శిగా కూడా భూలోక నారదుడిగా అనిపించేటువంటి పూజనీయుడు కనుకనే ఆ నాదబ్రహ్మోపాసకుడైనటువంటి ఆయన యొక్క నాదయోగిత్వాన్ని మనం సుసంపన్నం చేసుకోవడానికి మన యొక్క సంగీత సంప్రదాయ సంస్కారాలని, గాఢమైన తత్వభావన ఏదైతే ఉందో ఆ తత్వభావనాన్ని ఆ లోక తాత్కాలిక సుఖభోగాల యొక్క ఆ దూరం పెట్టుకుంటూ ఆధ్యాత్మిక ఆనంద నిజ సంపదను ఏదైతే ఉందో దాన్ని ఆస్వాదించడానికి సంగీత సామ్రాజ్యానికి ఆ త్యాగరాజు రారాజు నాదయోగిని మరొకసారి స్మరించుకుంటూ ఆయనకి సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.